Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలంలో అయితే ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా, ఈరోజు పాలపాల కూడా అయితే చాలానే వచ్చినాయి. మరి మీకైతే చూపిస్తా, ఈసారి ఈ వారం సంతకైతే పాలపాల కోడలు భారీ ఎత్తున రావడం జరిగింది. మరి అలాగే రేట్లు కూడా బాగానే ఉన్నాయి. మినిమం 70 పైన అండ్ కొంచెం భారీగా ఉన్న కోడలు అయితే 80 పైన ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పాలపల్ల కోడలు అన్నీ ఉంటాయి. మరి పాలపల్ల కోడలకైతే ప్రసిద్ధిగాంచింది అయితే ఐజా. సో చూడండి, అన్ని పాలపల్ల కోడలే. సో చూస్తున్నారు కదా, కోడలు అన్నీ పాలపల్ల కోడలు అన్నీ ఇక్కడనే ఉంటాయి. చూడండి, ఇక్కడైతే బేరం చేస్తున్నారు. చూద్దాం వాళ్ళు ఎంత కడుగుతారో, ఎంత చెప్తారో. మరి ఇక్కడ వీళ్ళైతే కోడలు అయితే చూసుకుంటున్నారు.
రాండి మరి.
సో వీళ్ళు బేరం చేస్తున్నారు, చూద్దాం ఎంత రేట్ చెప్తారో.
వాళ్ళకే వాళ్ళ సంస్కారం ఇస్తుంది. అది కానీ వాళ్ళు దాన్ని అడుగుతూ దాన్ని.
సో ఈ కోడలకైతే ఇద్దరు అయితే బేరం చేస్తున్నారు. మరి ఇద్దరు ఇట్లా ఎవరు తీసుకుంటారో చూద్దాం, ఎవరికి రేటు సరిపోతుందో ఎవరికి రేటు సరిపోదో.
రాయన రూపాయలు చేస్తా ఇస్తా ఇంకో ఊరికే బేరం. 20 వద్దులే, రూపాయి బిల్లది ఇదిగా రూపాయి బిల్ల కానీ 10 కానీ అడుగు.
చెప్పు, రేటు చెప్పు.
పసుపు కాళ్ళు ఎత్తరం పసుపు లే నల్ల కాదు కాదు, నల్ల అంటే ఏదో ఇది ఇది అది ఇది ఇది అంటే డోర్ కాదు, నిన్న కొట్టినారులే.
నల్లబాయి.
ఇది ఈ మొన నలుపుంటుంది, ఈ గుద్ద పర్రే నలుపుంటుంది, ఈ గుద్ద పర్రే లేదు. అటు అటు ఉండే చూడు, గుళ్ళు చూపిస్తాను అదే తమ్ముడు కాడ చూడు. ఈ షోలో
అడగండి, అడగండి, అడగండి.
అలా లెక్క కనపడుతుంది. ఈ సొమ్ములు అయితే కాలు ఎత్తున దుల్లన వల్ల పగులుతుంది. ఇదల్లా ఈ వల్ల వస్తుంది.
కొత్తగానే చూపిస్తున్నావు కానీ మేపున్నాడు మాట.
ఆయన మే పని మే పోని నేను మా నా ఆయన వాళ్ళ కాడ నుంచి ఇదే వ్యాపారంలో చూస్తున్నా, చేస్తున్నా, తెస్తున్నా. నాకు యాది నలుపు వస్తుంది నేను చూపిస్తా. నలుపు వస్తుంది చూపి.
గుప్పరే నలుపు ఉంటుంది. ఇవాళ తెల్లగైనా మళ్ళీ ఒట్ట కొట్టినాడికి వస్తుంది.
సరేలే, ఇప్పుడు రేట్ చెప్పు.
అట్లా అనమాట. ఊరికే చెప్పకూడదు అనమాట. దాని గురించి తెలిస్తే మనం దాని గురించి మాట్లాడాలి. బస్ పేరు పెట్టకూడదు అనమాట. అట్లా అడుగు పెద్ద మంచి అడగండి, మీరు అడగండి అన్నా.
అడుగంటే అడుగు.
పోయినా పోయినా పసరం అయితే మంచిగా అడుగు. సన్న తోకలు దూళ్ళు ఉన్న కాడ బాగుండయి. ఏమంటే పానాలు లేవు. హా. వాళ్ళు అడగండి, వాళ్ళు మళ్ళీ పోటీ అనుకుంటారు రైతులు అనుకుంటారు.
ఒకటేం లేదు మా అడగం.
అడిగినా నువ్వు అడిగినా నువ్వు అడుగు.
పోటు పోటు ఉండదు, సరిపోతుందిలే.
గిట్ట ఉండాలి చూడు
ఈ దాంతోనే విడిచిపెట్టి ఇంకా ఓకే, ఇంకా కింద పెట్టి అడిగలేడు కానీ రైతా.
లే అంటున్నాను అనమాట. 60 పైన అడుగుతా, ఏమో 70కి భయం.
50కి. 60 పైన లేవు.
లే లేవు, అవి ఉండయి, ఆ టైప్ కూడా ఉండయి.
మాలుంటే ఆడ అడగచ్చు.
నీకేమి ఇప్పుడు ఇవి రావా, ఇవి ఇస్తారు, వస్తాయి, ఇలా వచ్చేటి వస్తాయి.
కరెక్ట్ రేట్ అడిగాడు అట్లా మనం ఇక అంటరాదు కానీ నువ్వు కింద పెట్టి అడిగాను 50కి ఇంకా
ఇప్పుడు వచ్చే సొమ్ములు వస్తాయనా?
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే 50 అడుగుతున్నారు. అతనైతే 60 పైన చెప్తున్నాడు. 60 పైన అడిగితే చెప్తా ఇస్తా అంటున్నాడు.
మరి ఓటు అది ఓటు చేస్తే
సో వాళ్ళైతే 50,000 అడుగుతున్నారు.
పత్రము మంచి పెరిగే పత్రం అన్నాడు. చూడు తోకలు కానీ నిలువు కాళ్ళు కానీ ఎట్లా ఉండవు, జింకలు కదా ఉన్నట్లు ఉండవు అవి. ఏమో అన్ని దూళ్ళు ఒకటే ఆయన. నేను 4 తెచ్చినా 6 తెచ్చినా కొంచెం తెచ్చినా మంచి సుక్కలు అక్కడ తెచ్చేది.
సో చూస్తున్నారా ఫ్రెండ్స్, మరి అతనైతే 60 పైన చెప్తున్నాడు, వాళ్ళు 50 కడుతున్నారు.
కావాల్సిన సంతోషం తొందరగా అమ్మడు పోవాలి.
సో వాళ్ళకైతే బేరం అయితే కుదరతలేదు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.